రైతులకు యూరియా అందించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని బీజేపీ రాష్ట్ర నాయకుడు పిల్లి రామరాజు యాదవ్ ఆరోపించారు. క్షేత్రస్థాయిలో రైతుల ఇబ్బందులు పరిష్కరించాలని కోరారు. నల్గొండ పట్టణంలోని దేవరకొండ రోడ్డులో ఓ ఎరువుల దుకాణం వద్ద యూరియా అందచేయాలని కోరుతూ రైతులు రాస్తారోకో నిర్వహించారు. ఈ రాస్తారోకోలో బీజేపీ నాయకులు పిల్లి రామరాజు యాదవ్, పోతెపాక సాంబయ్య పాల్గొని అన్నదాతలకు మద్దతు పలికారు. ఈ సందర్భంగా పిల్లి రామరాజు యాదవ్ మాట్లాడుతూ ఈ సందర్భంగా రైతుల సమస్యలను పట్టించుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందన్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగానే అన్నదాతలు యూరియా కోసం రోడ్డెక్కే పరిస్థితి వచ్చిందన్నారు. వానాకాలం సాగు ఎంత అవుతుందో ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉన్నా దానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం నుంచి యూరియాను తెప్పించుకోకపోవడం అన్యాయమన్నారు. రైతులకు అవసరమైన యూరియా అందచేయాలని డిమాండ్ చేశారు.
రైతులందరికీ వెంటనే యూరియా, రైతులందరికీ వెంటనే యూరియా, రైతులందరికీ వెంటనే యూరియా. యూరియా అందియలేని ప్రభుత్వం, యూరియాని అందియలేని ప్రభుత్వం. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వము అధికారంలోకి వచ్చే ముందు మరి రైతులకు అనేకమైనటువంటి హామీలు ఇచ్చి రైతు లేని రాజ్యం లేదు, రైతుల పక్షాన మేము ఉంటామని చెప్పేసి ఓట్లు వేయించుకొని గెలిచిన తర్వాత ఈరోజు యూరియా ఈ దొరకకపోవడంతో మరి ఒక బండి ఒక లోడ్ వచ్చిందని చెప్పేసి డీవీకే రోడ్లో పెద్ద ఎత్తున మరి ఉదయం 4 గంటల నుండి లైన్ కడితే యూరియా వస్తలేదని చెప్పేసి ఏవో చెప్పడం జరుగుతుంది. ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మన అసెంబ్లీలో చర్చించడానికి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేసింది. మరి కేంద్రం నుంచి వచ్చినటువంటి యూరియా మరి రైతులకు ఎందుకు అందజేయలేకపోతున్నారు? ఆ యూరియా మరి తప్పు మా సైడ్ ఉంటే నిరూపించండి, యూరియా ఎందుకు షార్టేజ్ ఉంది, ఈ రాష్ట్రంలో రైతులకు ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి చర్చిద్దామని పట్టుబడితే ఈ రాష్ట్ర ప్రభుత్వము డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఈరోజు రైతులను మోసం చేయడం జరుగుతుంది.
షాపుకు నిలబడి తిరుగుతున్నా కూడా దొరకట్లేదు. ఆడ ఉందంటే ఆడ ఉందంటారు, ఈడ ఉందంటే ఈడ ఉందని అటు ఇటు ఉరుకులో పెట్టడే సరిపోతుంది మా పరిస్థితి. నెల రోజులు అని చూస్తున్నాం, 20 రోజులకు పైన అయిపోయింది. వేసే దశ కూడా దాటిపోయింది. వేసినా కూడా వేస్ట్. మేము వేలకు వేలు పెట్టి నాట్లు వేయించుకొని చాలా ఆర్థిక పరిస్థితుల్లో మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. అది పరిస్థితి. లేకపోతే ఎప్పట్లాగానే అక్కడ సొసైటీ కన్నా ఇవ్వండి, షాప్లలో పంపకుండా అక్కడ ఇస్తే అక్కడ లైన్ కట్టుకుంటే మంచిగా ఫ్రీగా దొరికేది మాకు అప్పుడు, ఎంత షార్టేజ్ ఉన్నా కూడా. అట్లనైనా చేయండి, ఇట్లనైనా చేయండి, ఏదో ఒకటి చేసి ఇవ్వండి. ఒక 20 మంది 10 మందికి ఇచ్చి కథం, మా కాడ లేదు, మా కాడ లేదని పంపించేస్తారు. మేము 5 గంటల దాకా నిలబడి వచ్చి నిలబడి మేము ఏం చేయాలి? ఎంతకని రోజు నిద్రలు కాశీ షాప్లకు పొంటి తిరుగుతాం ప్రతి షాపుకి.
యూరియా లేక చాలా చేలు వేయటం, పెరుగుదల వస్తలేవు. ఇప్పుడు ఎన్ని రోజులు నెల నుంచి నన్ను నాటు వేస్తే ఒక్క యూరియా బస్తా వస్తలేదు. పెరిగే టైం ఆగిపోయింది. నెల నుంచి తిరుగుతున్నాం, ఒక్క బస్తా వస్తలేదు. వాళ్ళేమో వస్తలేదని చెప్తారు, ఇస్తలేదు. మరి టైంకి అన్నం తిన్న టైంకి అన్నం తింటే అది ఆసరా ఉంటుంది. చేను కూడా మందు కూడా ఆ టైంకి వేస్తేనే చేను పెరుగు, అది పంట దిగుబడి వస్తుంది. రైతులకు పెట్టుబడులు ఇక 5,000 ఎకరం కాడికి మేము నాటు వేసినాము, 1000 రూపాయలకి ఎకరం నొరాలు తీసి చేయించినాము. ఇంత నష్టం జరుగుతుంది.
కవులు కట్టినాం, ఇంతవరకు నష్టం జరుగుతుంది. మేము మాకు పంట రేటు రాలేదు, బస్తాలు ఎందుకు ఇస్తలేరు, ఎక్కడ తగ్గిపోయింది? ఇవ్వవలసిందే గవర్నమెంట్ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కానీ ఎక్కడ తెప్పించి ఇవ్వగలగాను ఇవ్వాలి మేము కోరుతున్నాం.
ఏమనంటే ఇళ్ళలో ఉంది, అది ఉంది, ఇది ఉంది అంటే ఇల్లు చెక్ చేయించుకోండి.